Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్రంలో స్థానిక సంస్థలకై నిజంగా మూడు పార్టీలతో పాటుగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా చాలా దూకుడు మీద ఉన్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి తొర్రూరు అనే మండల్ ఉంది. సో మండల్ ఆనుకొని సోమారం అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్లో ఇండిపెండెంట్గా బరిలో దిగి నా వర్త్ ఉంది, నాకు ఓట్ బ్యాంక్ ఉంది, ఖచ్చితంగా నేను ప్రజల్లో నాకు మంచి పేరు ఉందని చెప్పేసి Gaddam Ashok గారు అంటా ఉన్నారు. సో యాజ్ ఏ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిజంగా వీరు గెలుస్తారా? ఇన్ కేస్ గెలిస్తే వీరి విలేజ్కి వీరు ఏం చేయబోతున్నారు? ఇదే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చెప్పాలంటే Gaddam Ashok గారి గురించి చెప్పాలంటే ఒకటే ఒక విషయం, Goshala మెయింటెనెన్స్. నిజంగా ఇది దగ్గర దగ్గర పది పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి గోశాలని మెయింటైన్ చేస్తూ గ్రామంలో ఒక పేరైతే సంపాదించుకోవడం జరిగింది. సో ఈ పేరు అనేది ఓట్ల రూపంలో పడబోతుందా? సో ఇదే తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం అండి. ముందుగా ఈ BVR TV ఛానల్ వారికి, మీడియా మిత్రులకు చాలా ధన్యవాదాలు. నేను మీ Gaddam Ashok. ఈరోజు నేను ఇండిపెండెంట్గా సర్పంచ్కి నామినేట్ చేశాను. ఇవాళ నేను లాస్ట్ టైం కూడా నన్ను బరిలో లేకుండా చేశారు. మా గ్రామానికి ఇననమా చేసి ఇరవై లక్షలు ఫండింగ్ వస్తుంది, నువ్వు ఈ పోటీ నుండి తప్పుకోవాలని చెప్పేసి విత్డ్రా చేయించారు. ఆ ఫండింగ్ ఎక్కడ పోయింది, ఏం జరిగింది, అసలు ఆ ఫండింగ్తోని అభివృద్ధి ఏమైనా జరిగిందా అంటే ఏం జరగలేదు అని చెప్పేసి నేను మళ్ళీ ఎలక్షన్ బరిలోకి నేను దిగాను. నా ప్రజలు నన్ను ఆదరిస్తున్నారు.
ఇక్కడ నా నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీరు ప్రజలు ఆదరిస్తున్నారు, మీరు బరిలో దిగారని చెప్పేసి అంటున్నారు, ఓకే. కానీ ఓట్ల రూపం అంటే ఓట్లు పడతాయా మీకు? అంటే ప్రజలు ఎట్లా ఉంటారంటే ఒకటి చెప్తారు, లోపల ఇంకోటి ఉంటుంది. ఎస్, సో మీరు గడప గడపన వెళ్తున్నారు, అందరినీ అడుగుతున్నారు, ఖచ్చితంగా వాళ్ళు ఓట్లు వేస్తారని చెప్పేసి మీ ధీమా ఏంటిది?
అవును,
యాక్చువల్లీ
నాకుందండి. నేను నిస్వార్థంగా ఇవాళ నా గ్రామంలో గో సంరక్షణ చేస్తున్నాను. ఆ సంరక్షణలో వాళ్ళు నన్ను చాలా అబ్జర్వ్ చేస్తున్నారు. నన్ను నేనంటే ఏందనేది వాళ్ళకు పూర్తిగా అర్థమైంది కనుక నన్ను ఆదరిస్తారని చెప్పేసి నా ప్రజల్లో నేను ఉన్నాను.
గో సంరక్షణ అంటున్నారు. సూటి ప్రశ్న, గో సంరక్షణ వల్ల ప్రజలకు ఏంటి యూజ్? ఓకే, మీరు కాపాడుతున్నారు, యూజ్ లేదని కాదు, కానీ ఇప్పుడు ఈ గ్రామస్తులకు ఏంటి ప్రయోజనం? వాళ్ళు ఎందుకు మీకు ఓట్లు వేయాలి యాక్చువల్లీ?
గ్రామస్తులకు ప్రయోజనం, ఇవాళ ఈ గ్రామంలో గోవులు ఉండడం వల్ల మన గ్రామం సుభిక్షంగా ఉంటుంది. ఆ గోమాత దేవ ఆశీస్సులు మనకు ఉంటాయి. గోవు ద్వారా వచ్చిన పేడ కానీ, మూత్రం కానీ, పాలు కానీ ఒక శుభకార్యం జరగాలన్నా, ఒక చెడు కార్యానికైనా గోమూత్రం కానీ గోపేడ కానీ అవసరం ఉంటుంది. దాని అవసరం చుట్టూ మన నాలుగు ఊర్ల వాళ్ళు కూడా మన గ్రామానికి వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఎన్ని ఆవులు ఉన్నాయి సార్?
యాభై నాలుగు ఆవులు ఉన్నాయండి.
యాభై నాలుగు ఆవులు. ఎప్పుడు స్థాపించారు Goshala అని? అసలు ఈ ఈ ఫౌండేషన్ అంతా మీ ఆధ్వర్యంలో జరిగిందా?
మా ఆధ్వర్యంలో జరిగింది, రెండు వేల పన్నెండులో జరిగింది.
రెండు వేల పన్నెండు. Yeah, okay. So ఇప్పుడు మీరు గడప గడపన ఏం చెప్పి అడుగుతా ఉన్నారు? ఎస్, ఇదేనా మీ పాంప్లెంట్?
ఇదేనండి.
నేను గడపకెళ్ళి నా గ్రామ ప్రజల్ని, అమ్మ నేను ఇవాళ సర్పంచ్ పదవి ఓటింగ్లో ఉన్నాను, దయచేసి ఒక్కసారి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి నాకు అవకాశం కల్పించండి. ఏ విధంగానైతే నిస్వార్థంగా గో సంరక్షణ చేస్తున్నానో అదేవిధంగా నా గ్రామాన్ని కూడా సేవ చేయడానికి నేను ముందుకు వచ్చానని చెప్పేసి అడుగుతున్నానండి.
మీ గుర్తు చెప్పండి.
నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు, రెండవ నెంబర్.
కత్తెర గుర్తు రెండో నెంబర్. రైట్. ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గెలిచారనుకోండి, ఏం డెవలప్మెంట్ చేస్తారు మీరు అసలు?
నా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యం.
ఆదర్శ గ్రామం అంటే ఏంటిది?
గ్రామంలో అన్ని వసతులు సౌలభ్యంగా ఉండాలండి. ఇవాళ మా గ్రామంలో డ్రైనేజ్ లేదు, గ్రామానికి సరైన భవనాలు లేవు, మహిళా సంఘాల భవనాలు లేవు, సరైన విద్య లేదు. అట్లానే గ్రామంలో డెవలప్మెంట్ అంటున్నారు, అసలు డెవలప్మెంటే లేదు. మొన్న వర్షం పడితే రోడ్లలో ఇళ్ళల్లో మొత్తం వాటరే ఉంది. ఇన్ని సంవత్సరాలుగా నిలువు దోపిడీ చేస్తున్నారు నాయకులు మా గ్రామాన్ని.
నిలువు దోపిడీ అంటే?
గ్రామానికి వచ్చే ఫండింగ్ గ్రామానికి వినియోగించకుండా వారు స్వలాభానికి మాత్రమే వినియోగించుకుంటున్నారు.
సో మీరు లాస్ట్ టైం బరిలో దిగిళ్ళు, బట్ విడ్రా ఇల్లు.
అవునండి, లాస్ట్ టైం కూడా నేను బరిలో ఉన్నప్పుడు గ్రామానికి ఇరవై లక్షల ఫండింగ్ వస్తుంది, నీ వల్ల ఈ ఇరవై లక్షలు వెనక్కి పోవద్దు, నువ్వు ఒక్కని విత్డ్రా అయితే గ్రామానికి ఇరవై లక్షలు వస్తుంది, గ్రామం అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి అన్నారు. అభివృద్ధి శూన్యం, వాళ్ళ జేబులు మాత్రమే నిండినాయి. అభి
ఎవరికి చెప్తున్నారు ఈ మాటలు మీరు?
మా గ్రామంలో ఎవరైతే రాజకీయ నాయకులు పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకే చెప్తున్నాను.
సో మీరు మీరు గెలుస్తారనే ధీమా అయితే ఉందా మీకు?
ఉంది, తప్పకుండా ఉంది. నా ప్రజలను ఆదరిస్తారనే ధీమా తప్పకుండా ఉంది.
ఓకే. మీ ఫ్యామిలీ ఓట్స్ ఎన్ని ఉన్నాయి?
మా ఫ్యామిలీ ఓట్స్ పన్నెండు ఓట్లు ఉన్నాయి.
పన్నెండు ఓట్లు ఉన్నాయి. పక్కా ఈ పన్నెండు పడతాయా మీకు?
పక్కా, దాంట్లో సందేహమే లేదు, పక్కా పడతాయి. నేను ప్రతి గడపలో కూడా వెళ్తున్నా, నన్ను మంచి రిసీవ్ చేసుకుంటున్నారు, మంచి స్పందన ఇస్తున్నారు, నాకు చేయూతనిచ్చి మమ్మల్ని గెలిపించుకుంటా అని చెప్పేసి నాకు మా ధీమా కల్పిస్తున్నారు.
యా. ప్రచారం ఎన్ని రోజుల నుంచి తిరుగుతూ ఉన్నారు?
ఈరోజు ఉదయాన్నే మొదలు చేశా.
ఈ రోజు నుంచి మొదలు.
అవునండి,
ఓకే. స్పందన ఎట్లా వస్తుంది మీకు ప్రజల నుంచి? అంటే మీకు రెస్పాన్స్ అనేది ఓకేనా?
చాలా బాగా వస్తుంది, మంచి స్పందన ఇస్తున్నారు, మంచి ఆదరిస్తున్నారు. ఎందుకంటే నీలాంటి సేవ చేసేవాడు మన గ్రామంలో ఉన్నందుకు నీకు నిన్ను గెలిపించుకుంటే ఇంక గ్రామానికి కూడా మంచి జరుగుతుందని చెప్పేసి ఆదరిస్తున్నారు.
ఓకే. వాళ్ళ డిమాండ్స్ ఏమైనా ఉందా? ప్రజల డిమాండ్స్ అంటూ ఇది చేయాలి, ఇది అది అనుకుంటే ఏమైనా డిమాండ్స్ అడుగుతా ఉన్నారా?
ప్రజలు డిమాండ్స్ అడగట్లేరు. డిమాండ్స్ అడగకుండానే నీలాంటి వానికి అవకాశం ఇస్తే గ్రామానికి సేవ చేస్తావు, అభివృద్ధి చేస్తావు అని చెప్పేసి నమ్ముతున్నారు.
Goshala మెయింటైన్ చేస్తున్నంత మాత్రాన మిమ్మల్ని ఎందుకు నమ్మాలి యాక్చువల్లీ?
గోపాలకుడు నిస్వార్థంగా ఉంటాడు, ఎలాంటి స్వార్థం ఉండదు. గోవు ఉన్న దగ్గరే ధర్మం ఉంటుంది. ఆ ధర్మపాలనే ముందుకు తీసుకెళ్తుంది.
యా ఓకే. ఇప్పుడు ఆవులు ఉన్నాయి, ఎవరికైనా ఫ్రీగా ఇస్తారా మీరు? డొనేట్ చేస్తారా ఫ్రీగానైనా ఆవులు గినం?
అట్లా ఒక యాభై మందికి ఇచ్చామండి.
ఏమి ఇచ్చిళ్ళు?
కోళ్ళాలను ఇచ్చాను, వ్యవసాయానికి ఇచ్చాము. అది కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా వ్యవసాయానికి ఇచ్చాము. అది బాండింగ్ పేపర్ రాసుకొని ఇచ్చాము. ఎందుకు అంటే ఆ కోళ్ళాలు వారు వ్యవసాయం మాత్రమే చేసుకోవాలి, అవి బ్రతుకున్నంత కాలం వ్యవసాయం చేసుకోవాలి. చనిపోతే మాకు ఫోటో పంపించండి, మీ వల్ల కాకుండా తిరిగి మళ్ళీ Goshala కు అప్పగిస్తే గోస గోశాలే సంరక్షిస్తుందని చెప్పేసి ఆ మాట మీద వాళ్ళ బాండ్ పేపర్ రాయించుకొని ఇస్తున్నామండి.
ఇప్పటికీ యాభై పోయినాయా?
యాభై ఇచ్చాము.
యాభై అంటే ఓన్లీ మీ విలేజేనా?
చుట్టూ ఊళ్ళలో ఇచ్చాము. పాలకు Palakurthiలో ఇచ్చాము, ఇక్కడ తొర్రూరు పాలకేంద్రంలో ఇచ్చాము, జమస్తపురంలో ఇచ్చాము, మా సోమారంలో కూడా ఇచ్చాము.
ఎన్ని ఆవులు ఇప్పుడు పాలిస్తూ ఉన్నాయి?
పాలిచ్చ మేము దేశీయ ఆవులను డెవలప్ చేస్తున్నామండి. దేశీయ ఆవులు అంటే మన ఒట్టిపోయిన ఆవులను సంరక్షించడమే గో సంరక్షణ బాధ్యత.
మన మన ఆవులు అన్నట్టు దేశీయ ఆవులు.
మన ఆవులను, దేశీయ ఆవులను. ఈ దేశీయ ఆవుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ప్రజలకు ఇవాళ చుట్టూ నాలుగు ఊళ్ళల్లో కూడా ఎక్కడ కూడా గో సంరక్షణ, గో సంపద లేదు. మన గ్రామ గోశాలలోనే గోవులు ఉన్నాయి.
ఓకే, అంటే జెర్సీ ఆవులు లాంటివి ఏముండవు ఏముండవు ఓన్లీ దేశవాళీ.
జెర్సీ కాదు, ఓన్లీ దేశవాళి.
ఓకే. సో ఇప్పుడు మీకు దానికి ఉండేటువంటి మెయింటెనెన్స్, ఇప్పుడు యాభై నాలుగు అన్నారు మీరు ఆవులు.
అవును
ఎస్, మెయింటెనెన్స్ అనేది చాలా అత్యధికంగా జరిగే అవకాశం ఉంటుంది.
అవును.
గడ్డి అవన్నీ పెద్ద ప్రాసెస్ అదంతా. ఎవరు దాన్ని చూసుకునేవాళ్ళు?
దాన్ని నేనే చూసుకుంటున్నాను. గత ఇప్పుడు జరుగుతున్న మూడు సంవత్సరాలుగా మన కుందూరు రాజేంద్ర రెడ్డి గారని వారు నాకు సహకరిస్తున్నారు. ఆయన సహకారంతో గ్రామ ప్రజలు కూడా కొంతమంది గడ్డి ఇస్తున్నారు. వారి సహకారం నేను గ్రామంలో మాకు Goshala కు ఎక్కువ అండదండలు ఉండేది మా మిత్రుడు ప్రభాకర్ గారు ఉన్నారు. వారు నేను ఉన్నా లేకున్నా వారు చాలా బాగా చూసుకుంటారు.
ఓకే, మీ ధైర్యం ఏంటిది? సర్పంచ్గా బరిలో ఉన్నారు, ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్నారు, మీ ధైర్యం ఏంటిది?
అవును, నా ధైర్యము నా ప్రజలే.
ప్రజల ధైర్యం.
ఎస్, అంతే.
ప్రజలకు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఏం చెప్తారు? ఇప్పుడు మీ సోమారం గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నా ప్రజలు నన్ను ఆదరిస్తే తప్పకుండా నేను గ్రామానికి నిస్వార్థంగా, ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా సేవ చేయడానికి ముందుకు వస్తున్నా, నేను చేస్తాను.
Goshala మెయింటైన్ చేస్తా ఉన్నారు, సమాజ హితం కోసం పనిచేస్తూ ఉన్నారు. ఎస్, ఏ పార్టీ కూడా మీ తలుపు తట్టలేదా?
లేదు,
B R S, Congress, B J P, whatever, ఏ పార్టీ కూడా మిమ్మల్ని అడగలేదా?
తలుపు తలుపు తట్టలేదు. మళ్ళీ తిరిగి ఏంటంటే నన్ను విత్డ్రా కమ్మని చెప్పేసి నా మీద ఫోర్స్ చేశారు. నాకు ఫోన్ కాల్స్ కూడా చేశారు. మా వేరే వాళ్ళతో కూడా ఫోన్లు చేయించారు.
ఇది ఇప్పుడా?
ఇప్పుడు కూడా అయినా కూడా నేను లాస్ట్ టైమే నా గ్రామానికి అభివృద్ధి జరగలేదు. నేను తిరిగి మళ్ళీ ఇప్పుడు పోటీలో ఉంటే ఇప్పటికైనా నా గ్రామాన్ని కాపాడుకోవచ్చు, నా గ్రామాన్ని బాగు చేసుకోవచ్చు అన్న సదుద్దేశంతో ఈ పోటీలో ఉన్నాను.
జనరల్ వచ్చింది కదా సార్ రిజర్వేషన్ ఇక్కడ?
అవును, జనరల్ వచ్చింది ఇక్కడ.
జనరల్లో మీరు ఎట్లా దీనికి ఎట్లా అనుకుంటున్నారు? జనరల్లో మీరు ఎస్సీ ఎట్లా మీరు ఫైట్ అనేది ఎట్లా ఢీకొంటారు?
అవునండి,
యాక్చువల్లీ
గ్రామ ప్రజలే అందరూ నా వాళ్ళ వాళ్ళ ధైర్యమే నా ధైర్యంగా తీసుకొని నేను జనరల్లో కూడా వేశానండి.
ఎస్సీ ఓట్ బ్యాంక్ ఎంత ఉంది సార్ ఇక్కడ?
వంద గడప ఉంటుంది.
వంద గడపలు ఉంటాయి. మీరు సుపరిచితుల మరి అందరికీ?
అందరికీ సుపరిచితులండి. నాకు ఎవరు ద్వేషం లేరు, నాకు ఎవరి కోపాలు లేవు. నన్ను అందరూ ప్రేమతో ఆదరిస్తారు.
వందకు వంద గడపలు మీకు బరాబర్ వేస్తారు అనుకుంటున్నారా?
తప్పకుండా నన్ను ఆదరించే వాళ్ళు వాళ్ళు నేను వాళ్ళని కలిశాను, వారు నన్ను ఆదరిస్తా అని చెప్పారు, నాకు హామీ ఇచ్చారు నిన్ను గెలిపించుకుంటామని.
మీరేం చెప్తా ఉన్నారు? మీ నినాదం ఏంటి యాక్చువల్లీ? మీ నినాదం గెలిచాక పలానా చేస్తా అని చెప్పేసి ఏదో ఒకటి అంటుంటారు జనరల్గా.
అవును,
సో మీ నినాదం ఏంటిది?
నా గ్రామానికి నేను గెలిచిన తర్వాత గ్రామంలో రోడ్డు కానీ ఫస్ట్ డ్రైనేజీ, అసలు డ్రైనేజీ నిర్వీర్యం చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. ఎక్కడా కూడా సైడ్ కాలువలు లేవు. మొన్న వర్షం పడితే కూడా వర్షంలో రోడ్లు కనిపించని పరిస్థితి, ఇళ్ళకు నీళ్లు వాటర్ పోయినాయి. ఇన్ని సంవత్సరాలుగా రాజకీయ నాయకులు కూడా ఇప్పటికీ ఏ ఈ మన గ్రామమే చుట్టుపక్కల గ్రామాలు అన్నీ డెవలప్ అయినాయి, మా గ్రామం మాత్రమే ఇలా నిర్వీర్యంగా ఉంది. నా గ్రామాన్ని నేను కాపాడాలని చెప్పేసి ముందుకొచ్చాను.
యా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు గెలిచారు అనుకుందాం, ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచారు అనుకుందాం, కొద్దిసేపు అనుకుందాం.
ఓకే,
ఏదైనా పార్టీలోకి మీరు అవుతారా? ఏదైనా పార్టీలోకి ఇన్వాల్వ్మెంట్ అవుతారా?
నాకున్న సర్కిల్ తోటి నేను పార్టీలోకి నన్ను ఆహ్వానిస్తే తప్పకుండా పార్టీలోకి వెళ్ళి నా గ్రామం కోసం వెళ్తాను, నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. లేదు అని నన్ను పక్కకు పెట్టినా కానీ రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ రేవంత్ రెడ్డి గారితో కూడా కూర్చొని మాట్లాడేంత సర్కిల్ నాకున్నది. ప్రధానమంత్రి దగ్గర కూడా పోయే సర్కిల్ ఉన్నది. నేను ఆర్ఎస్ఎస్లో కూడా శిక్షణ ప్రముఖ కూడా ఉన్నాను. ఈ ప్రకృతి వ్యవసాయంలో శిక్షణ ప్రముఖ ఉన్నాను. అట్లాగే గో సంరక్షణలో కూడా the best Goshala in Mahabubabad district.
మీకు అవార్డ్స్ అండ్ రివార్డ్స్ కూడా వచ్చాయని విన్నాను. యా, ఏమేమి వచ్చింది, ఎక్కడెక్కడ, అసలు ఏంటి, ఏం చెప్తారు?
లాస్ట్ టైం నాకు జాతీయ అవార్డు వచ్చింది ప్రకృతి వ్యవసాయంలో. అట్లాగే చిన్నజీయర్ స్వామితో కూడా సన్మానం తీసుకున్నాను. మన రాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారితో సన్మానం తీసుకున్నాను. అట్లా పరిపూర్ణానంద స్వామితో సన్మానం తీసుకున్నాను. నిర్మలా మాత గారితో కూడా సన్మానం తీసుకున్నాను ఈ ప్రకృతి వ్యవసాయంలో.
యా, ఓకే. సో మీరు ఆదర్శవంత గ్రామంగా మీరు తీర్చిదిద్దాలనుకుంటున్నారు.
అదే నా సంకల్పం.
అంటే గ్రామంలో ఎక్కడ చూసినా కూడా చెట్లు ఉండాలి.
తప్పకుండా మంచి చెట్లు ఉండాలి. ఆ చెట్లు కూడా సమాజ మన గ్రామానికి ఉపయోగపడాలి, ప్రతి జీవి కూడా ఉపయోగపడాలి. అలాంటి చెట్లను పెడతా గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తా.
Goshala గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇంకా ఫర్దర్ ఫ్యూచర్లో ఇంకా ఏ స్థాయికి the Goshala అనేది వెళ్ళేటువంటి అవకాశం ఉంది?
Goshala ఫర్దర్ ఎలా ఉంటుందంటే గ్రామంలో ఎవరైనా సరే ముందుకొచ్చి నేను గోవును కాపాడుకుంటా అంటే ప్రతి ఇంటికి ఒక గోవునిచ్చే సంకల్పం ఉంది నాకు. ప్రతి ఇంటికి ఒక గోవునిస్తా.
ఓకే, ఎస్, ఫైనల్ ఇంటర్వ్యూ ముగించే ముందు ముందు మీ ఓటర్స్కి ఓటర్స్కి మీరు దండం పెట్టి చెప్పేటువంటి పదాలు ఏంటిది మీ గ్రామ ప్రజలకే?
నా ప్రజలకు రెండు చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, మన గ్రామాన్ని మనమే కాపాడుకోవాలి. ముఖ్యంగా యువకులు చాలా సపోర్టుగా ఉండాలి. యువత ముందుకు వస్తే కానీ మన గ్రామం బాగుపడదు. ఆ యువకులు ధైర్యం చేసి ముందుకు రండి. మన గ్రామాన్ని మనం కాపాడుకుందాం. మన గ్రామంలో నిలువు దోపిడీ లేకుండా స్వచ్ఛందంగా మన గ్రామాన్ని మనమే కాపాడుకుందాం. నేను ముందుంటాను. దయచేసి మీరు అందరూ నాకు సపోర్ట్ చేయగలరని ఈ సభాముఖంగా ఈ BVR ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తుండండి B V R T V News. Until then bye, take care.